Hello friends, price action Telugu ఛానల్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. మనం నిఫ్టీ ఫార్మా వీక్లీ టైం ఫ్రేమ్లో అబ్జర్వ్ చేసినట్టయితే చాలా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది. ఓ ఇంపార్టెంట్ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయింది. దాని తర్వాత ప్రీవియస్గా ఏదైతే రెసిస్టెన్స్ లెవెల్స్ ఉన్నాయో వాటన్నిటిని చక్కగా బ్రేక్ చేసుకుంటూ ఆ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో పైకి వెళుతూ ఉంది. సో దీన్ని మనం ఏమనుకోవచ్చు అంటే స్ట్రాంగ్గా ఉంది ట్రెండ్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. దాని తర్వాత నిఫ్టీ హెల్త్ కేర్ ఏదైతే సెక్టార్ ఉందో, ఇండెక్స్ ఉందో అది కూడా మనం చూస్తే ప్రీవియస్ రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ చేసింది, మళ్ళీ రీటెస్ట్ చేసుకుంది. హైర్ హై ఫార్మేషన్లో ఈ యొక్క ఇండెక్స్ కూడా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్లో పైకి వెళ్తుంది. టోటల్గా చెప్పాలి అంటే కూడా ఈ రెండు కూడా ఫార్మాకి సంబంధించిన ఇండెక్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో టోటల్గా ఫార్మా సెక్టారు మనకి మొమెంటంలో ఉంది. ఎందుకంటున్నానంటే నేను కొంత డేటా అనేది కలెక్ట్ చేశాను. మ్యూచువల్ ఫండ్స్లో లాస్ట్ వన్ మంత్లో ఈ ఫార్మాకి సంబంధించిన స్టాక్స్ ఏవైతే ఉన్నాయో, I mean mutual fund ఏదైతే ఉందో వాటిల్లో సిగ్నిఫికెంట్ గ్రోత్ అనేది కనిపించింది. అయితే ఇక్కడ oak White Oak Capital Pharma and health కేర్కి సంబంధించిన మ్యూచువల్ ఫండ్ వాళ్ళ యొక్క హోల్డింగ్స్ అనేది మనం ఒకసారి అబ్జర్వ్ చేసుకున్నట్టయితే కొన్ని ఏం చేశారంటే మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళ దగ్గర లేవనుకోండి యాడ్ చేశారు, వాటిని న్యూ కింద చూపిస్తుంది. అంటే వాళ్ళ దగ్గర ప్రీవియస్గా ఏం లేవు, ఓకే, వాళ్ళ యొక్క మ్యూచువల్ ఫండ్స్లో, I mean వాళ్ళ యొక్క పోర్ట్ఫోలియోలో. కొన్ని ఏం చేశారంటే ఉన్న వాటిని ఎక్కువ చేశారన్నమాట. అంటే ఎంత పర్సంటేజ్ ఎక్కువ చేశారు ఇక్కడ చూడండి, అరబిందో ఫార్మా అనేది మనం చూసుకున్నట్టయితే నూట డెబ్బై ఒక్క పర్సెంట్ ఇంక్రీజ్ చేశారు. అంటే ఏంటి, ప్రీవియస్గా ఉన్న దాంతో పోలిస్తే ఈ ఈ ఒక్క మంత్ అనేది మనం చూసుకున్నట్టయితే వన్ సెవెంటీ పర్సెంట్ అనేది ఇంక్రీజ్ చేసినట్టు అర్థం. అదేవిధంగా కొన్ని స్టాక్స్ ఏంటంటే వీళ్ళు ఎగ్జిట్ అయిపోవటం కూడా జరిగింది. ఎట్లా ప్రీవియస్ మంత్తో కంపేర్ చేసుకుంటే వాళ్ళ దగ్గర ఉన్న పోర్ట్ఫోలియో నుంచి ninety two point nine nine percent, రఫ్గా ఏంటంటే నైంటీ త్రీ పర్సెంట్ అనేది వాళ్ళు ఎగ్జిట్ అయిపోయారనమాట. అయితే ఇక్కడ వీళ్ళు కొత్తగా యాడ్ చేసిన స్టాక్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం చూసుకున్నట్టయితే Doctor Reddy's Laboratories, Emcure Pharmaceuticals, Fortis Health Care, Suven Pharma, Apollo Hospitals, Granules, Strides Pharma అనేది కనిపిస్తుంది. వీళ్ళ దగ్గర లేవు ప్రీవియస్గా, కొత్తగా యాడ్ చేసుకున్నారు వాళ్ళ యొక్క పోర్ట్ఫోలియోలోకి. అయితే ఉన్న యొక్క స్టాక్ని సిగ్నిఫికెంట్ పోర్షన్లో Aurobindo Pharma, Lupin, Wockhardt and AstraZeneca, Sun Pharmaceuticals అనేది సిగ్నిఫికెంట్ పోర్షన్ అనేది యాడ్ చేశారు. నెక్స్ట్ నేనేం చేశానంటే U T I Health Care direct growth fund అనేది కూడా ఒకసారి తీసి వాళ్ళు వేటి వేటిలో స్ట్రాంగ్గా యాడ్ చేస్తున్నారు, లేదా కొత్తగా యాడ్ చేస్తున్నారు, లేదా ఉన్న వాటిని ట్రిమ్ చేస్తున్నారు అనేది మానిటర్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే క్యాప్లిన్ పాయింట్ ల్యాబొరేటరీస్లో sixteen point sixty six percent increase చేయడం అనేది జరిగింది, ఇది లాస్ట్ మంత్తో పోలిస్తే అనమాట. ఎంక్యూర్ ఫార్మాస్యూటికల్స్లో థర్టీన్ పర్సెంట్ ఇంక్రీజ్ చేశారు. సీక్వెంట్ సైంటిఫిక్లో eight point six three percent, ఇండి ఇండిజిన్లో seven point one eight percent increase చేయడం అనేది జరిగింది. Krishna Institute of Medical Science, Ajanta ఫార్మాలో వీళ్ళు ఏంటంటే సిగ్నిఫికెంట్ పోర్షన్ అనేది ట్రిమ్ చేశారన్నమాట వాళ్ళ పోర్ట్ఫోలియో నుంచి. ఇక్కడైతే మనకి ఈ క్యాప్ ఎంక్యూర్ ఫార్మాలో వైట్ ఓక్ క్యాపిటల్ వాళ్ళు కూడా చూడండి యాడ్ చేసుకున్నారు. అంటే ఎంక్యూర్ ఫార్మా అనేది మనం మానిటర్ చేయాలి అనిపిస్తుంది. ఆ యొక్క చార్ట్ అనేది ఒకసారి చూద్దాం. దాని తర్వాత H D F C pharma and health care director growth అనే ఈ యొక్క ఫండ్లో కూడా ఈ ఈ స్టాక్స్ అనేది మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే ఎంక్యూర్ ఫార్మాస్యూటికల్స్లో ఏంటంటే కొత్తగా యాడ్ చేసుకున్నారు. చూడండి, ఎంక్యూర్ ఫార్మాస్యూటికల్స్ చాలామంది ఫండ్స్ యాడ్ చేస్తూ ఉన్నాయి. ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది మనం వాచ్ లిస్ట్లో పెట్టాల్సి ఉంటుంది. దాని తర్వాత సిగ్నిఫికెంట్గా ఏంటంటే two hundred and ninety six percent వీళ్ళు ఏంటంటే అడిషనల్గా ఈ మంత్లో యాడ్ చేయడం అనేది జరిగింది దివీస్ ల్యాబొరేటరీస్లో. అండ్ అజంతా ఫార్మాలో twenty six percent, Vijaya diagnostic సెంటర్లో, డాక్టర్ రెడ్డిస్లో, మొత్తం మీద ఆస్ట్రా డిఎం హెల్త్ కేర్ దాకా పాజిటివ్గా ఉన్నారు. ఎటు వచ్చి వీళ్ళు సువేన్ ఫార్మా కానీ Alkem laboratories, Metropolis health care and లుపిన్లో కొద్దిగా ట్రిమ్ చేసినట్టు తెలుస్తుంది. సో ఇక్కడ డేటా అనేది మనకు చాలా హెల్ప్ అవుతుంది. అయితే ఫ్రెండ్స్, ఈ యొక్క డేటా అనేది నేను ఏం చేస్తానంటే మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. సో అక్కడి నుంచి మీరు యాక్సెస్ చేసుకొని ఒకసారి ఈ స్టాక్స్ అనేది మానిటర్ చేయండి. అయితే ఎంక్యూర్ ఫార్మాస్యూటికల్స్ అనేది మనకి వెరీ ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది కాబట్టి ఒకసారి ఆ యొక్క చార్ట్ అనేది అబ్జర్వ్ చేద్దాం, ఏం చెప్తుంది అనేది. And Emcure pharmaceuticals and weekly time ఫ్రేమ్లో ఉన్నాం. అండ్ మనం చూసుకున్నట్టయితే రీసెంట్గా ఏదైతే స్వింగ్ హై ఉందో ఆ హైని బ్రేక్అవుట్ అయితే చేసింది. డైలీ టైం ఫ్రేమ్లో మనం చూసుకున్నట్టయితే లాంగ్ కన్సోల్టేషన్ అయితే తీసుకుంది, రెసిస్టెన్స్ దగ్గర స్ట్రగుల్ అవుతుంది. సో ప్రాబ్లీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ రెసిస్టెన్స్ లెవెల్స్ బ్రేక్అవుట్ అవుతుంది. అఫ్ కోర్స్ ఓన్లీ టెక్నికల్స్ అయితే ఫాలో అవ్వరు, కానీ ఫండమెంటల్ కూడా వాళ్ళు అనాలిసిస్ అనేది చేస్తారు డెఫినెట్గా. ఆ అనాలిసిస్ని చేసుకొని వాళ్ళు ఏం చేస్తారంటే ఫ్యూచర్లో ఎంక్యూర్ ఫార్మాస్యూటికల్స్ ఏదైతే ఉందో దాంట్లో గ్రోత్ ఉంటుందని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి based on their analysis own conviction దీన్ని యాడ్ చేసుకుంటున్నట్టు మనకి డేటా అనేది చెప్తుంది. ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది కూడా మా వాచ్ లిస్ట్లో పెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ యొక్క పర్టికులర్ స్టాక్లో మనం ఎలా బై చేయాలి అన్న విషయానికి వస్తే ప్రస్తుతానికైతే మనకంత సిగ్నిఫికెంట్ బాయింగ్ అయితే జరగట్లేదు కాబట్టి డిప్ బై ఆపర్చునిటీస్ దీంట్లో మనం తీసుకోవడానికి ప్లాన్ చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ నేను కూడా ఇన్వెస్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. రెండు లెవెల్స్ అనేది మనం మానిటర్ అనేది చేద్దాం ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసరికి పదమూడు వందల అరవై ఏడు, దాని తర్వాత పద్నా పదమూడు వందల నలభై, ఈ రెండు కూడా వెరీ ఇంపార్టెంట్ లెవెల్. ఓకే, ఈ లెవెల్స్ దగ్గర మనం అలర్ట్స్ అనేది క్రియేట్ చేసుకుందాం. ఆ లెవెల్స్ దగ్గరకు వచ్చినప్పుడు మనం ఏంటంటే స్లోగా గ్రాడ్యువల్గా ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది మనం పిక్ చేసుకుందాం. అయితే నేనేం చేస్తున్నానంటే ఒకసారి స్క్రీనర్ డాట్ ఇన్కి వెళ్తూ ఉన్నాను, ఎందుకంటే ఈ యొక్క ఎంక్యూర్ ఎలా ఉంది ఫండమెంటల్గా అనేది ఒకసారి చెక్ చేద్దాం. అండ్ బేసిక్గా Stock price to earning ratio అయితే కొద్దిగా ఎక్స్పెన్సివ్గా ఉంది, బట్ అరౌండ్ ఫిఫ్టీ సిక్స్టీ దాకా ఓకే యాక్సెప్ట్ చేయొచ్చు మనం. And return on capital employed కానీ అంతా బాగానే ఉంది. ఇండస్ట్రీ పీఈతో పోలిస్తే ఇదేంటంటే రీసెంట్గా లిస్టింగ్ అయింది కాబట్టి ఈ పీఈ అనేది కొద్దిగా ఎక్కువగా ఉండటం అనేది కామన్ అనమాట. అయితే క్వార్టర్లీ రిజల్ట్స్ అనేది ఎలా ఉందనేది మనం చూద్దాం ఒకసారి. నెట్ ప్రాఫిట్ అయితే మనకి జూన్ సారీ జూన్ క్వార్టర్లో మనం చూసుకున్న ట్వంటీ ట్వంటీ త్రీలో మనకి వన్ ఫార్టీ వన్ క్రోర్స్ అనేది జనరేట్ చేసింది. దాని తర్వాత వన్ ట్వంటీ వన్ క్రోర్స్, దాని తర్వాత జూన్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వన్ ఫిఫ్టీ త్రీ క్రోర్స్ అనేది ప్రాఫిట్ అనేది జనరేట్ చేసింది. సో ప్రాఫిట్ వైజ్గా అయితే ఆ స్టాకు చాలా చక్కగా కనిపిస్తుంది. అందుకని ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అయితే మనం ప్రస్తుతానికి వాచ్ చేద్దాం. ఫ్రెండ్స్, ఈ యొక్క లిస్ట్ అనేది ఒకసారి నేను మన టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. అక్కడి నుంచి కూడా ఒకసారి చూసి మీరు కూడా ఏంటంటే ఏదైనా ఇంట్రెస్టింగ్గా ఉంటే కూడా ఆ యొక్క స్టాక్ మీద మీరు ఫోకస్ అనేది చేయొచ్చు. So that is all about ఈ యొక్క ఫార్మా సెక్టార్ గురించి. ఫార్మా సెక్టార్ మీద కదలికలు ఉన్నాయి కాబట్టి నేను ఈ వీడియో అనేది చేశాను. హోప్ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీ యొక్క సపోర్ట్ అనేది లైక్ ద్వారా తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.